Hello friends, singer Pravasthi తన కెరియర్ని పణంగా పెట్టి బయటకు వచ్చి పాడుతా తీయగాలో ఏం జరుగుతుంది, మిగతా వాళ్ళకి ఎవరికి ఇలాంటివి జరగకూడదు అని చెప్పి బయటకు వచ్చి నిజాన్ని నిర్భయంగా చెప్తే చాలామంది ఏం చెప్తున్నారు, ఎలిమినేట్ అయిన తర్వాత ఆ బాధలో వచ్చి ఏదేదో వాగుతుంది అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, సింగర్ ప్రవస్తి చాలా షోస్లో అయితే పార్టిసిపేట్ చేసింది. ఒక షోస్లో గెలిచి ఉండొచ్చు, ఒక షోస్లో ఎలిమినేట్ అయి ఉండొచ్చు. అంటే షోలో కాంపిటీషన్ని బట్టి గెలుపోటములు ఉంటాయి. అలా సింగర్ ప్రవస్తి కూడా చాలాసార్లు ఓటమిని అంగీకరించింది. కానీ ఈసారి పాడుతా తీయగాలో జరిగిన అన్యాయాన్ని బయటకు వచ్చి తనకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తే చాలామంది సింగర్స్ మరికొంతమంది ఏం చెప్తున్నారంటే, ఎలిమినేషన్ అయిన బాధలో తను ఏవేవో వాగుతుంది అని చెప్పని చెప్తున్నారు. ఇక ఫైనల్గా చెప్పాలంటే సునీత గారు కావచ్చు, జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్ వారు కావచ్చు, ప్రవస్తి చేసిన మొదటి వీడియోకి మాత్రం రెస్పాండ్ అయ్యారు. దాని తర్వాత వాళ్ళు చేసిన వీడియోలకి విత్ ప్రూఫ్స్తో మళ్ళీ వీడియో చేస్తే వాటికి మాత్రం ఇప్పటిదాకా రెస్పాండ్ అవ్వాల. అంటే వాళ్ళు అనుకునేది ఏంటంటే, మళ్ళీ ఎందుకు వీడియోలు చేసి పెద్ద ఇష్యూ చేసి గెలకడం, ఎందుకు ప్రవస్తిని పాపులర్ చేయడం అని చెప్పని అక్కడికక్కడ ఆగిపోయారు వాళ్ళు. ఇది బేసిక్గా చెప్పాలంటే వాళ్ళకేం ఫరక్ పడదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పాపులరు, వాళ్ళు లేకుండా సినిమాలో సాంగ్స్ జరగవు. ప్రవస్తికి మాత్రం అన్యాయం జరిగిందని క్లియర్గా తెలుస్తుంది. తన సింగింగ్ కెరియర్ కూడా ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేయాల్సిందే, ఎందుకంటే ఫ్యూచర్లో ఎలాగో ఆపర్చునిటీస్ రావు, ఎలాగో షోస్ కూడా తీసుకోరు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి మీ అభిప్రాయం ఏంటో కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి.